Hello everyone, I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. Fine. Today openings actually I T non I T and non ఐటీలో కూడా రిఫరెన్స్ ఇస్తానని చెప్పాను కదా నేను. ఆ రిఫరెన్స్ రిలేటెడ్ ఓపెనింగ్స్ ఏమేమి ఉన్నాయి అనేది టుడే డిస్కస్ చేద్దాం ఒకసారి. సో ఆ ఓపెనింగ్స్ రిలేటెడ్ ఏమేమి ఉన్నాయి అండ్ వాటికి ప్రాసెస్ ఏంటి అండ్ ఏమేమి రిక్వైర్మెంట్ ఏంటి, స్కిల్స్ ఏంటి, లొకేషన్ ఏంటి, వర్క్ ఫ్రమ్ ఆఫీసా అండ్ వర్క్ ఫ్రమ్ హోమా, ఆ డీటెయిల్స్ గురించి నేను ఒకసారి క్విక్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. Non I T and I T openings అనమాట ఇవి. మీకు ఎవరికైతే రిఫరెన్స్ కావాలో, నా రిఫరెన్స్ వీకి కంపెనీస్కి రిఫరెన్స్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు వాట్సాప్లో తర్వాత నాకు పింగ్ చేయండి. ఒకసారి నేను ఓపెనింగ్స్ గురించి అయితే డిస్కస్ చేస్తాను క్విక్గా. ఫస్ట్ ఇది వచ్చేసి మీకు స్క్రీన్ కనిపిస్తుంది కదా, యా స్క్రీన్లో చూపిస్తున్నాను. మన్మన్ హెల్త్ కేర్ కంపెనీలో బ్యాక్ ఎండ్ డెవలపర్గా ఓపెనింగ్ ఉంది. ఇది ఫ్రెషర్ పొజిషన్ అనమాట. అండ్ ఫ్రెషర్ అండ్ ఎక్స్పీరియన్స్ కూడా ఓపెనింగ్ ఉంది. లొకేషన్ వచ్చేసి Hyderabad location. Employment type full time అనమాట. ఎటువంటి కాంట్రాక్ట్ లైక్ అలాంటివి ఏం కాదు, ఇది full time role. Experience level వచ్చేసి జూనియర్ అండ్ మిడ్ సీనియర్, ఈ ఈ త్రీ లెవెల్స్లో కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. లైక్ స్కిల్స్ ఏంటి అంటే టెక్నాలజీస్ క్లౌడ్ ప్లాట్ఫామ్స్లో A W S, Google Cloud and Azure. Programming వచ్చేసి Python, Node J S, Java, Ruby and etcetera. ఇంకా కొన్ని ప్రోగ్రామింగ్ కూడా ఉన్నాయి. సో వీటిల్లో ఎక్స్పీరియన్స్ లెవెల్లో కూడా ఉంది అండ్ ఫ్రెషర్ పొజిషన్లో కూడా ఉంది. క్వాలిఫికేషన్ వచ్చేసి B Tech in computer science, engineering or related fields. Okay, and graduation అయితే కంప్లీట్ అయి ఉండాలి. శాలరీ ఫ్రెషర్స్కి అయితే three L P A to four L P A రేంజ్లో ఉంటుంది. ఎక్స్పీరియన్స్కి అయితే ఎక్స్పీరియన్స్కి అయితే open package, depends on me previous ప్యాకేజ్ని బట్టి మీ శాలరీ రేంజ్ అనేది ఉంటుంది. ఎవరికైతే మీకు రిఫరెన్స్ కావాలో వాళ్ళు నాకు వాట్సాప్లో మీ సీవీ అనేది సెండ్ చేస్తే నేను రిఫరెన్స్ అనేది ఇస్తాను. రిఫరెన్స్ ఇచ్చినందుకు నేను ఛార్జెస్ అయితే కంపల్సరీగా తీసుకుంటాను గైస్, ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ ఓపెనింగ్ వచ్చేసి desktop support engineer or networking engineers or system admins. ఇది role. And multiple clients, different different కం క్లయింట్స్ లొకేషన్ క్లయింట్స్కి ఉన్నాయి ఈ రిక్వైర్మెంట్ అనేది. అండ్ ఎనీ గ్రాడ్యుయేషన్ పర్లేదు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ లోపు వాళ్ళు పా ఇయర్ ఆఫ్ పాస్డ్ అవుట్ ఉండాలి. శాలరీ రేంజ్ వచ్చేసి ఫ్రెషర్స్కి అయితే two point four to four point five L P A. Locations Hyderabad and Bengaluru. Training వచ్చేసి ట్వంటీ టు థర్టీ డేస్ ఉంటుంది. ఆఫ్లైన్లో ఉంటుంది, హైదరాబాద్ కానీ గుంటూరులో కానీ ఈ టూ లొకేషన్స్లో twenty to thirty days training అయిపోయాక మీకు క్లయింట్స్కి అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అనేది ఉంటుంది, ఓకేనా. దీనికి ఫస్ట్ ట్రైనింగ్లో జాయిన్ అవ్వాలన్నా సరే దీనికి నేను రిఫరెన్స్ అనేది ఇస్తాను. రిఫరెన్స్ తర్వాత మీరు ట్రైనింగ్లో జాయిన్ అవుతారు. Twenty to thirty days training అనేది తీసుకుంటారు ఇనీషియల్గా.
తర్వాత మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ క్లయింట్స్ అనేవి ఉంటాయి. So desktop support engineer, networking engineer, system admins, ఈ త్రీ రోల్స్లో ఈ ఈ ఓపెనింగ్ అనేది అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వినాగ్ ఏఐ యాప్స్ వీసీఎస్ అనమాట. Full stack developer and digital marketing. Okay, website వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఆ వెబ్సైట్ మీరు చెక్ చేసుకోవచ్చు ఒకసారి. దాంట్లో full stack web development and front end plus back end plus క్లౌడ్లో openings అనేవి ఉన్నాయి. శాలరీ ఫుల్ స్టాక్ వచ్చేసి త్రీ పాయింట్ టూ ఎల్పిఏ వస్తుంది. ల్యాప్టాప్ అనేది కంపెనీయే ప్రొవైడ్ చేస్తుంది. ఎయిటీన్ కే పర్ మంత్ అనమాట. డిజిటల్ మార్కెటింగ్ రోల్కి అయితే ఫోర్ పాయింట్ టూ ఎల్పిఏ వస్తుంది. Twenty eight K per month. Laptop కంపెనీయే ప్రొవైడ్ చేస్తుంది. వర్క్ మోడ్ వచ్చేసి వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ఉంది, హోమ్ ఉంది, హైబ్రిడ్ మోడ్, త్రీ మోడ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. కంపెనీ ఉంటుంది, దాని రిక్వైర్మెంట్ని బట్టి కానీ లైక్ మీ రిక్వైర్మెంట్ని బట్టి కానీ హెచ్ఆర్ రౌండ్ డిస్కషన్ని బట్టి ప్లేస్మెంట్ అనేది మీ వర్క్ మోడ్ అనేది డిసైడ్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వారధి ఇన్ఫోటెక్ ట్రయరైట్ సొల్యూషన్స్ అండ్ హ్యాప్టెక్ టెక్నాలజీస్, దాంట్లో junior software developer position openings ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి any graduation, location Hyderabad, work from office కంపల్సరీగా ఉంటుంది. ఇది WorkFromHome లేదు. సిటీసీ వచ్చేసి one point four four L P A including P F plus E S I, ఈ రెండింటితో కలిపి one point four four L P A నుంచి త్రీ పాయింట్ ఫైవ్ ఎల్పిఏ వచ్చే ఛాన్స్ ఉంది. After probation three point five L P A ఉంటుంది. ఇన్ ట్రైనింగ్ పీరియడ్లో అండ్ ప్రొబేషన్ పీరియడ్లో one point four four L P A ఉంటుంది. Okay, up to three point five L P A probation. Okay, after probation మీకు త్రీ పాయింట్ ఫైవ్ ఎల్పిఏ లోపు వస్తుంది. ప్రొబేషన్ పీరియడ్ అనేది six months with two year bond. Bond అనేది ఉందన్నమాట దీనికి. టూ ఇయర్ బాండ్ మీరు కంపల్సరీగా రాయాల్సిందే, బ్రేక్ చేయడానికి లేదు బాండ్ అనేది. Office hours nine hours per day ఉంటుంది. Twenty four hours days per మంత్లో మీరు వర్క్ చేయాల్సిందే. ఓకేనా? సో రిఫరెన్స్ కావాలంటే కనుక కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి Sky I M F limited associate software engineer role opening ఉంది. డొమైన్ అనేది web developer, A W S, DevOps, application testing, Java. ఈ ఈ రోల్స్లో ఈ డొమైన్స్లో వాళ్ళు ఓపెనింగ్స్ అనేవి రిలీజ్ చేశారు. క్వాలిఫికేషన్ బీటెక్ ఉండాలి. Twenty twenty one to twenty twenty four war వాళ్ళని మాత్రమే కన్సిడర్ చేస్తున్నారు. ట్రైనింగ్ పీరియడ్ త్రీ మంత్స్ ఉంటుంది. ట్రైనింగ్ పీరియడ్లో ఫిఫ్టీన్ కే వాళ్ళు స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. After training four L P A, me depends on your performance four L P A ఈజీగానే వస్తుంది. వర్క్ మోడ్ అనేది వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ఉంది, హోమ్ ఉంది, బోత్ మోడ్స్ అవైలబుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకొక కంపెనీ వచ్చేసి Quantron company, cyber security analyst role అనమాట డెసిగ్నేషన్. అండ్ డొమైన్ వచ్చేసి సైబర్ సెక్యూరిటీ మీద డొమైన్ ఉంది, అవైలబుల్ ఉంది. Qualification BTech twenty twenty one నుంచి ట్వంటీ ఫోర్ వరకు వాళ్ళు కన్సిడర్ చేస్తారు. Same training period three months ఉంటుంది. స్టైఫండ్ ఇస్తారు. ట్రైనింగ్ పీరియడ్లో ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తారు. After training period client rounds జరిగాక మీకు శాలరీ అనేది ఫోర్ ఎల్పిఏకి షిఫ్ట్ అవుతుంది. వర్క్ మోడ్ వచ్చేసి work from office or home అనమాట. Camel Q Software Solutions Private Limited, A W S and DevOps మీద, డెవాప్స్ టెస్టింగ్ మీద ఓపెనింగ్స్ అనేవి ఉన్నాయి. A W S and DevOps testing. Okay, B Tech qualification twenty twenty one to twenty four passed out వాళ్ళు, బిలో పాస్డ్ అవుట్ అయినా సరే ఒకసారి మెసేజ్ చేయండి, నేను కనుక్కుంటాను పాసిబుల్ ఉందా లేదా అనేసి. Okay, training period three months, same training salary stipend ఉంటుంది. ట్రైనింగ్ పీరియడ్లో fifteen K. After training period మీకు క్లయింట్ రౌండ్స్ అనేవి జరుగుతాయి యాజ్ ఎంఎన్సీస్లో జరిగినట్టే. తర్వాత మీకు శాలరీ అనేది డిసైడ్ అవుతుంది అనమాట. ఓకే, ఫోర్ ఎల్పిఏకి షిఫ్ట్ అవుతుంది. Work from office or home depends on your performance ఉంటుంది after training period. Okay, work from office or home అనమాట, రెండు బోత్ అవైలబుల్గా ఉన్నాయి. Next Triarite company software engineer. Domains వచ్చేసి ఇందులో ఎక్కువ ఓపెనింగ్స్ రిలీజ్ చేశారు. Java testing, Python, DevOps, web technologies, Power B I, SAP. Any graduate same అనమాట, twenty twenty one to twenty twenty four. Below passed out అయినా ఒకసారి పింగ్ చేయండి మీరు ఆ కంపెనీలో జాయిన్ అవుదాం అనుకుంటే. ట్రై నేను రిఫరెన్స్ ట్రై చేస్తాను ఇవ్వడానికి maximum. Training period fifteen K stipend up to four point five L P A after training. WorkFromHome mode అనమాట ఇది, కంప్లీట్గా WorkFromHome Triarite company. Next Outwork Solutions or Team Lead Software Solutions, networking engineer or system admin or I T support. ఈ రోల్స్లో టీమ్ లీజ్ అనే Team Lead Software Solutions and Outwork Solutions ఈ టూ కంపెనీస్ ఈ త్రీ రోల్స్లోనూ రిలీజ్ చేసింది. క్లయింట్ వచ్చేసి Wipro or I C I C I. Job role networking engineer, system admin, I T support, help desk. Okay, qualification inter, diploma, any degree. Okay, any graduation అనమాట, డిగ్రీ ఆర్ బీటెక్ ఏదైనా పర్లేదు. ఇంటర్ డిప్లొమో కూడా they can accept అనమాట. ఇయర్ ఆఫ్ పాసింగ్ వచ్చేసి fifteen to two thousand fifteen to twenty twenty four. Twenty five K salary ఉంటుంది. Male male and female both ఎలిజిబుల్లే. Location వచ్చేసి వైజాగ్. ఇంటర్వ్యూ లొకేషన్ మాత్రం ఇక్కడ మెన్షన్ చేశారు కదా, వైజాగ్ లొకేషన్లో ఈ లొకేషన్ అనమాట, పెందుర్తి లైక్ చిన్ముస్ Chinmusidiwada. Okay, I don't know exactly location అనేది, వైజాగ్లో ఒక సబ్ లొకేషన్ అనమాట ఇది. సో ఇంటర్వ్యూకి అక్కడికి వెళ్ళాల్సిందే మీరు లొకేషన్కి. ఓకేనా, రిఫరెన్స్ కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. And Atenas Code Private Limited career launching program అనమాట ఇది. ఇది సిఎల్పి కెరీర్ లాంచింగ్ ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామింగ్ని వీళ్ళు లాంచ్ చేశారు. So qualification any graduation, year of pass out two thousand nineteen నుంచి వాళ్ళు కన్సిడర్ చేస్తారు. Salary first six months ten K వస్తుంది విత్ లైవ్ ప్రాజెక్ట్స్. వాళ్ళు లైవ్ ప్రాజెక్ట్స్తో మీకు కెరీర్ లాంచ్ చేయడానికి మీకు కంప్లీట్గా సపోర్ట్ చేస్తారు. ఫస్ట్ సిక్స్ మంత్స్ మీకు పర్ మంత్ టెన్ కే వస్తుంది. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అనేవి one point eight to two point four L P A hundred percent ప్లేస్మెంట్తో deploy to క్లయింట్స్కి deploy చేస్తారనమాట. ఆర్ ఈ కంపెనీలో అటెనస్ కోడ్ ప్రైవేట్ లిమిటెడ్లో ఉన్న ప్రాజెక్ట్స్కి కూడా వాళ్ళు తీసుకుంటారు. ఓకే, లొకేషన్ వచ్చేసి సైబర్ టవర్స్, హైదరాబాద్. హైదరాబాద్లో సైబర్ టవర్స్లో మీరు వెళ్ళాలన్నమాట లొకేషన్కి. నెక్స్ట్ అటెనస్ కోడ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళే Java full stack and Python full stack Salesforce మీద కూడా రిలీజ్ చేశారు. Any graduation except civil, civil వాళ్ళని వాళ్ళు కన్సిడర్ చేయడం లేదు. Twenty twenty two twenty twenty four experience two thousand ten onwards. Okay, fifteen K per month during training. After that six three point six L P A ఇస్తారు. సైబర్ టవర్స్ హైదరాబాద్కి వెళ్ళాలి. ఓకే, అతికస్ గ్లోబల్ శాప్ ఏబిఏపి మీద రిలీజ్ చేశారు. కంపెనీ పేరు అతికస్ global company. SAP A B A P trained candidates, వీళ్ళకి కన్ఫామ్గా శాప్ ఏబిఏపిలో ట్రైన్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే కావాలి. ఎనీ గ్రాడ్యుయేషన్ పర్లేదు. త్రీ ఎల్పిఏ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తారు. Hyderabad work from office. Note ఇక్కడ పెట్టారు, trained candidates only, hundred percent train అయి ఉండాలి. E Y company hiring for multiple roles. Domains వచ్చేసి వీళ్ళు చాలా డొమైన్స్లో రిలీజ్ చేశారు. Q A, automation, Java and G S L two Java, Node J S, React Native, React J S, A W S, Spring Boot, Spring Batch, D S A, MySQL, micro services, REST, Scrum Master, Python, Angular, data analytics, MongoDB, Django, Selenium, automation testing, project manager, DevOps, core Java, Java F S D, Java eight plus React J S. వీటన్నిటి మీద కూడా వీళ్ళు మల్టిపుల్ హైరింగ్స్ చేస్తున్నారు. సో ఎక్స్పీరియన్స్ ఇది అనమాట. Experience position three plus years కన్ఫామ్గా మీరు అబౌవ్ డొమైన్స్లో ఏదైనా ఏ డొమైన్ మీదైనా త్రీ ప్లస్ ఇయర్స్ ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. శాలరీ ఓపెన్ ప్యాకేజ్ అనమాట. డిపెండ్స్ ఆన్ మీ ప్రీవియస్ సిటీసీ మీద మీకు హైక్ అనేది ఇస్తారు. Location pan India, genuine experience ఖచ్చితంగా ఉండాలి. ఓకే, సో దీంట్లో రిఫరెన్స్ కావాల్సిన వాళ్ళు పింగ్ చేయండి, I can give reference. T C S కంపెనీలో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూస్ మాత్రమే జరుగుతున్నాయి present. Domains Azure, Q A testing and three plus experience వాళ్ళకి ఉందన్నమాట. త్రీ ప్లస్ ఉండాలి ఎక్స్పీరియన్స్. ఓపెన్ ప్యాకేజ్ తెలిసిందే కదా మీకు, ప్రీవియస్ సిటీసీ మీద మీకు హైక్ అనేది ఉంటుంది. బెంగళూరు లొకేషన్లో డ్రైవ్ వచ్చేసి ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్న డ్రైవ్ ఉంది, September twenty eighth. Genuine experience మాత్రమే కావాలి. T C S company guys, don't try fake experience. Okay, so T C S కంపెనీకి జెన్యూన్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ మాత్రమే వెళ్ళండి. నేను రిఫరెన్స్ ఇస్తాను. అండ్ మీరు అటెండ్ అవ్వాలి ఇంటర్వ్యూకి, ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. I can support for interview also. Okay, And Dynpro India Private Limited testing and DevOps DevOps మీద ఓపెనింగ్స్ ఉన్నాయి. Three to six years experience ఉండాలి. ఓపెన్ ప్యాకేజ్ హైదరాబాద్ అండ్ బెంగళూరు లొకేషన్లో. దీనికి ఫేక్ కూడా మేనేజ్ చేస్తాము, బట్ నేను కాదు మేనేజ్ చేసేది. సో నేను రెఫరెన్స్ ఇస్తాను, వాళ్ళు మేనేజ్ చేస్తారు. ఓకేనా? So T C S company hiring for SAP and Oracle domains also. Domains వచ్చేసి SAP Vistex, SAP C P I, Oracle Cloud Finance, Oracle Cloud S C M, Salesforce and Salesforce మీద కూడా ఉంది. ఫోర్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఓపెన్ ప్యాకేజ్ హైదరాబాద్ లొకేషన్లో ఉంది. టీమ్ లీజ్ కంపెనీ వచ్చేసి శాప్ ఏబిఏపి మీద కూడా హైరింగ్ చేస్తుంది. క్లయింట్ వచ్చేసి ఎంఎన్సీ. టీమ్ లీజ్ రిక్రూట్ చేసుకుని క్లయింట్కి ఎంఎన్సీ క్లయింట్కి మూవ్ చేస్తుంది. డొమైన్స్ శాప్ ఏబిఏపి మీద ఫోర్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. Open package, location Hyderabad, work from office మాత్రమే available. Concentrix company non voice process. ఇక్కడ నుంచి కంప్లీట్గా నాన్ IT openings గురించి చెప్తాను. Non voice process Concentrix, any degree అయినా పర్లేదు. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ త్రీ వరకు పాస్డ్ అవుట్ యాక్సెప్ట్ చేస్తారు. త్రీ ఎల్పిఏ ప్లస్ అలవెన్సెస్ ఉంటాయి. దీనికి క్యాబ్ ఫెసిలిటీ అవి కూడా ఉంటాయి. బెంగళూరు లొకేషన్, కమ్యూనికేషన్ మంచిగా ఉండాలి గైస్. ఓకే. మోడర్ కంపెనీ వచ్చేసి non voice, mortgage finance and any degree అయినా పర్లేదు. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఉండాలి. త్రీ ఎల్పిఏ శాలరీ అనేది ఉంటుంది. Per month like it's twenty five K per month రావచ్చు. And Bengaluru location, first three months work from office, మీకు తర్వాతే వర్క్ ఫ్రమ్ హోమ్కి ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ త్రీ మంత్స్ మాత్రం ఆఫీస్కి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ల్యాప్టాప్ కంపెనీయే ప్రొవైడ్ చేస్తుంది. బేసిక్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నా పర్లేదు గైస్ మోడర్ కంపెనీకి. Okay. Next M N C company international voice process, any graduates అయినా పర్లేదు. One plus minimum one plus year అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఫార్టీ కే సిటీసీ ఉంటుంది, ఫార్టీ కే పర్ మంత్ ఉంటుంది. And permanent work from home ఉంటుంది. ఓన్ ల్యాప్టాప్ ఉండాలి గైస్ దీనికి. ఈ ఓన్ ల్యాప్టాప్లో మీకు ఉండాల్సిన రిక్వైర్మెంట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశాము. ఐఫైవ్ ఉండాలి, ఎయిట్ జీబీ ర్యామ్ ఉండాలి, Windows ten, wired headset, WiFi. ఈ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఉంటేనే మీరు దీనికి ప్రొసీడ్ అవ్వండి. Okay. And Ardem Data Services M N C company, billing non voice అనమాట. ఇది non I T role. Qualification any graduates, two years zero to two years minimum experience ఉండాలి. And forty K to fifty K C T C ఉంటుంది. పర్మనెంట్ WorkFromHome ఉంటుంది. దీనికి కూడా ల్యాప్టాప్ ఓన్ ల్యాప్టాపే ఉండాలి. కంపెనీ ఎటువంటి ల్యాప్టాప్ ప్రొవైడ్ చేయదు. ఆ ల్యాప్టాప్ రిక్వైర్మెంట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు, ఒకసారి చెక్ చేయండి.
And Corovista dot com Flipkart data listing process అనమాట ఇది. సో కొరోవిస్టా డాట్ కామ్ వాళ్ళు ఫ్లిప్కార్ట్ డేటా లిస్టింగ్ ప్రాసెస్కి వీళ్ళు హైర్ చేసుకుంటున్నారు. So qualification inter and any graduates two thousand ten to twenty twenty four వరకు ఉంటుంది. థర్టీ ఫైవ్ కే సిటీసీ ఉంటుంది, డిపెండ్స్ ఆన్ వర్క్ అనమాట అది. పర్మనెంట్గా WorkFromHome ఉంటుంది. దీనికి కూడా ఓన్ ల్యాప్టాప్ అండ్ వైఫై కన్ఫర్మ్గా ఉండాలి. And Amazon virtual customer service associate, దీనికి full time or part time both రోల్స్కి hiring ఉంది. And any graduation two thousand fifteen నుంచి ట్వంటీ ఫోర్ వరకు హైరింగ్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. Two point eight to four point five L P A ఉంటుంది. WorkFromHome Hyderabad location వాళ్ళకి మాత్రమే ఇదనమాట. సో నేను అమెజాన్కి లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను గైస్. అమెజాన్ గురించి డీటెయిల్డ్ వీడియో నేను ఒకసారి చేస్తాను. అమెజాన్లో ఈజీగా జాబ్ అనేది నాన్ IT వాళ్ళకి చాలామందికి ఈజీగా జాబ్ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. నేను దాని గురించి ఒక డీటెయిల్డ్ వీడియో చేస్తాను, ఫర్దర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఓకే, విప్రో క్లయింట్ అనమాట. Google non voice, qualification any graduation, twenty twenty one నుంచి ట్వంటీ త్రీ వరకు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. Two L P A plus thirty K shift allowances ఉంటాయన్నమాట. అండ్ క్యాబ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఓన్లీ మేల్స్కి మాత్రమే ఇది. పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమే. షిఫ్ట్ మాత్రం రొటేషనల్ షిఫ్ట్, అంటే నైట్ షిఫ్ట్ రావచ్చు, జనరల్ షిఫ్ట్ రావచ్చు, ఏదైనా రొటేషనల్ అవ్వచ్చు. బేసిక్ కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి, ఓన్లీ మేల్స్కి మాత్రమే. Amazon customer service associate, voice and non voice, inter, diploma, any degree, any BTech. దీని గురించి నేను మళ్ళీ డీటెయిల్గా వీడియో చేస్తాను గైస్. WorkFromHome దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ల్యాప్టాప్ కంపెనీ ప్రొవైడ్ చేసే ఉన్నాయి, ఓన్ ల్యాప్టాప్ ఉన్నాయి, part time roles, full time roles అమెజాన్లో చాలా ఉన్నాయి గైస్. దాని గురించి నేను డీటెయిల్ వీడియో నేను చేస్తాను. అండ్ బికాన్ బయోలాజిక్స్ ఎగ్జిక్యూటివ్స్ అనమాట. Any BTech and twenty twenty నుంచి ట్వంటీ ఫోర్ వరకు తీసుకుంటున్నారు. Open package Hyderabad. It's for only experience candidates. Work from office అది. Beacon Biologics work from office. Cognizant senior process executives, qualification B E and BTech ఉంది. M C A twenty twenty to twenty twenty four, two point six L P A onwards ఉంటుంది. హైదరాబాద్ అనమాట location. Just Dial company, non voice process and copy paste work అనమాట అది. Ten plus two and any graduates, fifteen K take home ఉంటుంది. Permanent work from home. Laptop and internet connection మ్యాండేటరీగా ఉండాలి. అమెజాన్ ప్రొడక్ట్ డేటా లిస్టింగ్, ఇది కూడా యాజ్ ఆన్ టెక్ అనమాట. దీనికి కూడా నేను డీటెయిల్గా వీడియో చేస్తాను గైస్.
Spectrum Software Solutions Private Limited, email process, qualification tenth, inter or degree, one point five L P A, twelve point five take home వస్తుంది. Permanent work from home, own laptop required అనమాట. నెక్స్ట్ బ్యాంక్ ఓపెనింగ్స్ అనేవి ఉన్నాయి. H D F C life insurance relationship manager, qualification any graduation except B Tech. B Tech వాళ్ళు మాత్రం తీసుకోరు, ఎనీ గ్రాడ్యుయేషన్ ఉండాలి. బిలో ట్వంటీ సిక్స్ ఇయర్స్ లోపే మీ ఏజ్ అనేది ఉండాలి కన్ఫామ్గా. As per your Aadhaar date of birth below twenty six years ఉండాలి. Salary two point six L P A వస్తుంది. లొకేషన్ హైదరాబాద్, గుంటూరు, విజయవాడ, ఈ త్రీ లొకేషన్స్లో ఉన్నాయి బ్యాంకింగ్ ఓపెనింగ్స్. వీటికి కూడా నేను రిఫరెన్స్ ఇస్తాను guys. Next Piramal finance, graduates మాత్రమే కావాలి, ఎనీ డిగ్రీ పర్లేదు. అండ్ బిలో థర్టీ ఇయర్స్ ఉండాలి దీనికి age limit. Two point seven lakhs to three point three L P A ఉంటుంది పర్ యానం. అండ్ లొకేషన్స్ కర్నూలులో సెవెన్, అనంతపూర్లో త్రీ ఓపెనింగ్స్, తిరుపతిలో టెన్ మెంబర్స్ కావాలి, కాకినాడలో six, Gudivada five, Eluru five, Srikakulam five, Vizianagaram three. ఈ లొకేషన్స్లో ఓపెనింగ్స్ కౌంట్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి గైస్. ఐసిఐసిఐ బ్యాంక్లో కూడా ప్యూర్ ఆపరేషన్స్లో మీకు ఓపెనింగ్స్ అనేవి ఉన్నాయన్నమాట. Qualification any graduation and below twenty five years ఉండాలి ఏజ్ అనేది. శాలరీ అనేది two point four lakhs to two point eight ఉండాలి. Location Bengaluru. Twenty one days training ఉంటుంది గైస్. ఇది ఎన్ఐఐటి వాళ్ళు ఇస్తారు ట్రైనింగ్. ఆఫ్టర్ ట్రైనింగ్ మీకు ఆఫర్ అనేది వస్తుంది. అండ్ ఆఫర్ ఫస్టే వస్తుంది, but twenty one days training ఉంటుంది, ఎన్ఐఐటి వాళ్ళు ఇస్తారు. ఆ ట్రైనింగ్ అయిపోయాక మీకు కంప్లీట్గా బ్యాంక్ అనేది మిమ్మల్ని తీసుకుంటుంది అనమాట. ఓకే, అండ్ ఈ ట్రైనింగ్లో జాయిన్ చేయించడానికి నేను కంప్లీట్గా రిఫరెన్స్ అనేది ఇస్తాను. ఆఫ్టర్ మీకు ఉంటుంది ప్లేస్మెంట్ అనేది. Okay okay thank you guys. ఇది ఈ రోజు ఉన్న ఓపెనింగ్స్ అనేవి. వీటిల్లో మీకు ఏమన్నా రిఫరెన్స్ కావాలి అంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే, నేను ఇస్తాను, రిఫరెన్స్ అనేది ఇస్తాను. ఓకేనా, కంప్లీట్గా రిఫరెన్స్ ఇచ్చాక మీకు ప్లేస్మెంట్ అనేది ఉంటుంది. నేను దే కం ఇంటర్వ్యూ కూడా కొన్నిటికి నేను సపోర్ట్ చేస్తాను. అమెజాన్ గురించి అయితే నేను డీటెయిల్ వీడియో చేస్తాను గైస్. రిఫరెన్స్ కావాల్సిన వాళ్ళు మీ సీవీ అనేది మీ వాట్సాప్లో నాకు సెండ్ చేయండి. మీ రెజ్యూమ్ పంపించి నాకు రెఫరెన్స్కి ఛార్జెస్ కూడా తీసుకుంటాను గైస్. నేను నాన్ ఐటీకి అయితే తక్కువ తీసుకుంటాను, ఐటీకి అయితే తీసుకుంటాను అనమాట. ఐటీకి ఒక టెన్ థౌజండ్ అలా తీసుకుంటాను, నాన్ ఐటీకి అయితే ఫైవ్ థౌజండ్ తీసుకుంటాను. రిఫరెన్స్ కావాల్సిన వాళ్ళు మీ రెజ్యూమ్ అనేది షేర్ చేయండి. నేను ఒకసారి చెక్ చేసి మీకు పాసిబుల్ అవుతుంది అంటే కనుక చెప్తాను గైస్. ఓకేనా? Okay, thank you for watching video. And మీకు మోర్ JobUpdates గురించి వీడియోస్ కావాలి అంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఇంకా దేని మీద కావాలి అనేది కూడా కమెంట్ చేయండి. నేను కంపల్సరీగా పాసిబిలిటీ తీసుకురావడానికి ట్రై చేస్తాను. అండ్ Chegg ట్రైనింగ్ కావాల్సిన వాళ్ళు కూడా అండ్ Chegg మెంబర్ అనేసి నేను కింద డిస్క్రిప్షన్లో Chegg గురించి న్యూగా జాయిన్ అవ్వాల్సిన వాళ్ళకి నెంబర్ ఇస్తాను నేను, వాళ్ళని కాంటాక్ట్ చేయండి. Okay, thank you guys, bye.